Hi friends, welcome back to our channel Kammani Amma Ruchulu. ఈరోజు మనము బయట నుంచి కొన్ని తెచ్చుకుంటాము కదా మూంగ్ దాల్ ప్యాకెట్స్, అవి ఇంట్లోనే ప్రిపేర్ చేసుకుందాము. ఇంట్లో ఇలా చేసామంటే సేమ్ ప్యాకెట్లో ఉన్న టేస్ట్తోనే ఉంటాయి. చాలా ఈజీగా చేసుకోవచ్చు. పిల్లలకి స్కూల్ నుండి రాగానే పెట్టొచ్చు, మనకి కూడా టైంపాస్కి తినటానికి ఇంట్లో ఉంటాయి. ఇలా చేసుకొని ఎయిర్ టైట్ కంటైనర్లో పెట్టామంటే ఎప్పుడు కావాలంటే అప్పుడు తినొచ్చు. మూంగ్ దాల్ తయారు చేసుకోవటానికి ముందుగా ఒక గిన్నె తీసుకొని ఆ గిన్నెలో ఒక గ్లాసుడు పెసరపప్పు తీసుకున్నాను. ఈ పెసరపప్పు పెద్దదిగా ఉండాలి, చిన్న పెసరపప్పు కాకుండా ఇలా పెద్ద పెసరపప్పు, చాయ్ పెసరపప్పు తీసుకోవాలి. దీన్ని శుభ్రంగా కడిగి వాటర్ పోసి నైట్ మొత్తం నాననివ్వాలి. ఓవర్ నైటు పప్పు నానింది. ఇలా నానిన పప్పుని మరలా ఒకసారి శుభ్రంగా కడగాలి. కడిగిన పప్పుని చిల్లులు గిన్నె ఉంటుంది కదా, ఆ గిన్నెలో వేసుకోవాలి. ఈ గిన్నెలో నుండి పప్పులో ఉన్న నీరు మొత్తం వడిచాక ఒక క్లాత్ తీసుకొని క్లాత్లో ఈ పప్పుని ఆరబెట్టుకోవాలి. ఎండలో కాకుండా ఫ్యాన్ కింద ఆరబెట్టుకుంటే సరిపోతుంది. ఈ పప్పు గలగల్లాడుతూ ఎండనవసరం లేదు, చేతికి తేమ అంటకుండా ఉంటే సరిపోతుంది. ఇలా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు ఆయిల్లో డీప్ ఫ్రై చేసుకుందాము. ఆయిల్ బాగా వేడవ్వాలి. వేడయ్యాక ఒక స్ట్రైనర్ని తీసుకొని స్ట్రైనర్లో వేసుకొని ఈ మూంగ్ దాల్ని ఫ్రై చేసుకోవాలి. డైరెక్ట్గా ఆయిల్లో వేసామంటే తీసేటప్పుడు కష్టమవుతుంది. ఇలా స్ట్రైనర్లో కొద్ది కొద్దిగా వేసుకుంటూ ఫ్రై చేసుకోవాలి. స్టవ్ను మాత్రం హై ఫ్లేమ్లోనే ఉంచుకొని ఫ్రై చేసుకోవాలి. ఇలా గరిటతో కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. అన్నీ ఒకేసారి కాకుండా గుప్పెడు గుప్పెడు పోసుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఇవి ఫ్రై అయ్యాయో లేదో చెక్ చేసుకోవాలంటే స్ట్రైనర్ని ఇలా అంటూ ఉంటే గలగల్లాడుతూ శబ్దం వస్తుంది. అప్పుడు ఇవి ఫ్రై అయినట్టు. వీటిని తీసి ఒక ప్లేట్లో టిష్యూ పేపర్ వేసుకొని ఈ మూంగ్ దాల్ని పోసుకుందాము. ఆయిల్ ఏమైనా ఉంటే ఈ టిష్యూ పేపర్ పీల్చుకుంటుంది. చూసారు కదా, చాలా ఈజీగా ఈ మూంగ్ దాల్ని మనం ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవచ్చు. దీంట్లో కొద్దిగా సాల్ట్ చల్లుకొని సాల్ట్ మొత్తం ఒకసారి కలిసేలాగా కలుపుకోవాలి. ఇప్పుడు సర్వింగ్ బౌల్లో సర్వ్ చేసుకుందాము. ఇలా చేసుకొని స్టోర్ చేసుకున్నామంటే ఎప్పుడు కావాలంటే అప్పుడు తినొచ్చు. పిల్లల స్నాక్స్ గాను పెద్దవాళ్లకు టైంపాస్కి తినటానికి చాలా రుచిగా ఉంటాయి. ఈ మూంగ్ దాలు మీకు నచ్చిందా? నచ్చితే ఒక లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. కొత్తగా చూస్తున్న వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.